మనం రేపు అత్తలం అవుతాము, అవునా? సో ఇంట్లో ఉన్న అత్త మామల్ని కానీ పిల్లలతో రిలేషన్షిప్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. మన పిల్లలతో చాలా రిలేషన్షిప్ ఉంటుంది. మనం కొట్టగానే తిట్టగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి లవ్ అఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. దయచేసి ఈ స్కిట్ ద్వారా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని మా ఈ చిన్ని ప్రయత్నం.
చిన్న తగిలిందా? నేను పట్టేసుకున్నా, నేను పట్టేసుకున్నా. పోరా. తాత, తాత, నాతో మాట్లాడవా తాత? తాతకి మనం ముద్దు పెడతామాట, తాత మనతో మాట్లాడతారట. మాయ చేసేస్తావురా మనవడా. మరి నాకు బొమ్మలు ఇదిగో. అరే భలే ఉందిరా. నీకు బుర్ర పనిచేయడం లేదా నాన్న? ఏంటి చిన్నపిల్లలది ఆటలు? ఎవరు నువ్వు? నీకు బుర్ర పనిచేయడం లేదా నాన్న? నన్ను పట్టుకొని ఎవరు ఆడుతున్నా? సర్లే, అన్నం తిన్నావా? ఎప్పుడు తిన్నాను? పద్దు, ఏ పద్దు! ఏమైంది? నాన్నకు అన్నం పెట్టలేదా? ఇందాకే తిన్నారుగా. చెప్పు నాన్న, తిన్నావంట కదా. ఆయన ఏం చెప్తాడు, నేను చెప్తా. దేనికో పిలుస్తాడు, నేను పిలవలేదు అంటాడు. ఏదో అడుగుతాడు, నేను అడగలేదు అంటాడు. బాగా తింటాడు, నేను తినలేదు అంటాడు. తినే ఉంటాను లేరా, నేనే మర్చిపోయానులే. మర్చిపోయారా? ఇంత వయసు వచ్చింది, అబద్ధాలు ఆడడానికి సిగ్గు లేదు. తాతయ్య తిడతాను, నవ్వుకోను మామి. రేయ్, ఏ పద్దు! ఛీ, ఈ ముసలోడి వల్ల రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ. నువ్వు రారా. పద్దు, పద్దు! ఎందుకు నాన్న మా జీవితాలతో ఆడుకుంటా? అసలు నువ్వు తండ్రివేనా? నీ ముఖం చూస్తుంటే అసహ్యం వేస్తుంది. సర్లే కానీ మరి నాకు ఇవ్వాల్సింది సరిపోదురా, ఇంకా గట్టిగా. I love you నాన్న. I love you too రా కన్నా. అన్నం తిన్నావా నాన్న? లేదు నాన్న. ఆకలేస్తుంది అంటే నాన్న చేత తిందురా అన్నావమ్మ.
రాదా? రాదా? వస్తున్నా వస్తున్నా. ఎందుకలా నిప్పులు కక్కుతున్నారు? వాడికి ఇంకా ఎందుకు అన్నం పెట్టలేదు? మీరు వచ్చిన తర్వాత అందరం కలిసి తిందామని. నేను వచ్చేవరకు వాడు ఉండగలుగుతాడా? ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు రాదా. తప్పైపోయింది మా ప్రభు, తప్పైపోయింది. శ్రీవారు కాస్త కోపం తగ్గించుకోండి, రండి అన్నం పెడతా. అరే నువ్వు కూడా రారా? ఏ చిన్న అన్నం తినపరా. అలాగే. నానా చూడు నాన్న, తాతకి ఎన్నిసార్లు చెప్పినా రోజు అదే అడుగుతున్నాడు. ఆయనకి తిక్కరా, అలాగే విసిగిస్తూ ఉంటారు. నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో. ఎందుకు నాన్న రోజు అడిగింది అడిగి విసిగిస్తావు? గుర్తుండట్లేదురా మధు, ఇంట్లో నాకేం తోచడం లేదు, కాస్త బయటికి తీసుకెళ్తావా? నాకంత టైం లేదు నాన్న. అది కాదు.
ఈ ముసలాడి వల్ల రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ.
ఓకే, స్కిట్ ఎలా ఉందండి? చాలా చాలా బాగుంది.
మధు, ఏంటి అసలు నీకు ఎందుకు డబ్బులు? ముప్పొద్దులా మింగేది చాలదా? ఇంట్లో అంత ఇబ్బందిగా ఉంటే ఇంట్లో నుంచి బయటికి పో. నాన్న డబ్బులు లేవు, ఉన్నా ఇవ్వను. నానా నానా ఏమైందిరా? తాత కదా ఉంటాడు, బయట ఉన్నాడేమో చూసినప్పు. తాత నాన్న ఉన్నాడో తెలుసా? ఆయన ఎక్కడ తెచ్చాడో నాకేం తెలుసు.
ఇదే తాత మీ ఇల్లు.
నాన్న నీకు బుర్ర పనిచేయడం లేదా? నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతే ఉన్నావు అనుకోడా పోయావు అనుకోడా? బుద్ధి లేకుండా ఐస్ క్రీమ్ తింటున్నాడు, అందుకే ఓల్డ్ ఏజ్ హోమ్ లో పడేయమని చెప్పింది. నాకు తెలుసు అక్కడ తీసుకెళ్ళాలో. రా.
ఎక్కడికి రా? ఆగురా, ఆగురా. డాక్టర్, ఇలా చెప్పండి. అతనే. మీరు వెళ్ళి కాసేపు లోపల కూర్చోండి. రండి సార్, వచ్చి కూర్చోండి సార్. నాకు గుర్తుండట్లేదు డాక్టర్. ఇంట్లో నుంచి బయటికి వెళ్తానా, ఇల్లు గుర్తుండదు. అసలు ఎందుకు బయటకు వచ్చానో గుర్తుండదు. అన్నం తింటాను, అది కూడా గుర్తుండదు డాక్టర్. ఇదంతా చెప్పుకుందామంటే క్షణం కూడా తీరిక లేని కొడుకు, ఎప్పుడు నాపై అరుస్తూ ఇంట్లో నుండి ఎప్పుడు గెంటేద్దామని చూసే కూతురు లాంటి కోడలు. మీరైనా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి డాక్టర్. ఇదంతా కావాలని చేయలేదని చెప్పండి డాక్టర్. నేనుండి మా వాళ్ళకి సంతోషాన్ని దూరం చేస్తున్నాను. నేను లేకుండా నా కొడుకు కోడలు సంతోషంగా ఉండగలరా?
అరే రే, అదేం లేదు, మీరు వెళ్ళి బయట కూర్చోండి సార్.
మా నాన్నకి ఏమైంది డాక్టర్?
మీ నాన్నకు వచ్చిన వ్యాధి పేరు అల్జీమర్స్. అదే వయసుతో పాటు అందరికీ వస్తుంది, కానీ ఆ విషయం ఆయనకు కూడా తెలియదు. నాకెందుకు ఇలా అవుతుందని కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఇప్పుడు మీకు మీ కొడుకు ఎలానో మీ నాన్న కూడా అంతే. మీరు ఆయన పైన చూపాల్సింది కోపం కాదు, ప్రేమ. నువ్వు ఆయన దృష్టిలో కోడలు కాదు, కూతురు.
మావయ్య, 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 నాన్న, నాన్న, నాన్న.
నన్నే ఎడబాటునా కసిరే వేదనలోన.